1 Samuel is talking about the nature of God. It's a wonderful I promise. I have claimed it so many times in my life. My wife and I have claimed it for our children in ne, our family. 1 Samuel chapter 2, verse 30, last part. చివరి భాగం ద లార్డ్ సెస్ ప్రభు చెప్తున్నారు దోస్ హు ఆనర్ మీ ఐ విల్ ఆనర్ నన్ను ఘనపరచు నేను ఘనపరచుదును వెరీ షార్ట్ వర్స్ ఎంతో చిన్న మాట ఇది రిమెంబర్ ఇట్ ఆల్ యువర్ లైఫ్ మీ జీవితాంతం దీన్ని గుర్తుపెట్టుకోండి దోస్ హు ఆనర్ మీ ఐ విల్ ఆనర్ నన్ను ఘనపరచు నేను ఘనపరచుదును ద వాస్ అ మ్యాన్ హూ కేమ్ టు మీ వన్స్ ఐ లైక్ టు టెల్ ది స్టోరీ ఒక వ్యక్తి ఒకసారి నా దగ్గరికి వచ్చాడు నేను చెప్తాను దీని గురించి ఐ డి నో హిమ్ నాకు తెలియదు అతను ఎవరో కూడా వాజ్ ఇన్ కేరళ ఆయన కేరళలో ఉండేవాడు వర్కింగ్ ఇన్ కంపెనీ వాజ్ అన్బిలీవర్ ఒక కంపెనీలో పని చేస్తూ ఉండేవాడు అప్పటికీ ఆయన అవిశ్వాసి అండ్ హీ డిడ్ హావ్ ఎనీ క్వాలిఫికేషన్ బట్ హీ రోజ్ అప్ ఇన్ ద కంపెనీ బై వర్కింగ్ హార్డ్ కాబట్టి ఆయనకి పెద్ద అర్హతలు లేవు కానీ బాగా పనిచేయడం ద్వారా ఆయన ఉన్నత స్థాయికి వెళ్ళాడు హీ వాజ్ అన్ అకౌంటెంట్ ఆయన ఒక అకౌంటెంట్ గా ఉన్నాడు అండ్ హీ వుడ్ రైట్ ఫాల్స్ అకౌంట్స్ సో దట్ యు డోంట్ సో యు కెన్ చీట్ ది ఇన్కమ్ టాక్స్ పీపుల్ కాబట్టి ఆయన తప్పుడు అకౌంట్స్ రాస్తూ ఉండేవాడు ఆ విధంగా And the company was very happy with him. But one day he was born again. Then he said, I cannot write these false accounts anymore. And he told the company boss, Company Sir, I cannot write this anymore. I have to write the truth. He says, think about it.

కాబట్టి ఈయన చేసినట్లుగా ఇన్నాళ్ళు అదర్వైజ్ యు టు రిజైన్ అండ్ గో లేనట్లయితే నువ్వు మానే చెల్లిపోమన్నా యు విల్ నాట్ గెట్ అనదర్ జాబ్ బికాజ్ యు హావ్ నో క్వాలిఫికేషన్ ఎందుకంటే నీకు తర్వాత ఇంకో ఉద్యోగం కూడా రాదు ఎందుకంటే నీకు అంత అర్హత లేదు సో హి వాస్ అటెండింగ్ వన్ చర్చ్ హి ఆస్క్డ్ దోస్ పీపుల్ వాట్ షుడ్ ఐ డు కాబట్టి ఒక సంఘానికి వెళ్తుండేవాడు మరి నన్ను ఏం చేయమంటారని అడిగాడు అండ్ ది పాస్టర్ అండ్ ది పీపుల్ ఇన్ ది చర్చ్ సెడ్

కాబట్టి ఉద్యోగం పోయింది ఇంకో ఉద్యోగం రావట్లేదు అండ్ ఇస్ వైఫ్ అండ్ డాటర్ తన భార్య ఉంది ఒక అమ్మాయి ఉంది ఇన్కమ్ So he decided to come and meet me. He took a train all the way from Kerala to Bangalore. I have never known him. He came, came to my house and he said, Brother Zach, I don't know you, don't know me. But I read your book, I came to ask you something. He said, This is my story. All the Christians that that place told me you should adjust and stay there. Tell what lies. do you say? I said, brother, you did the right thing by not telling a lie. maybe you will not get another job. బహుశా నీ ఇంకో ఉద్యోగం రాకపోవచ్చు కూడా బహుశా నువ్వు ఆ విధంగా ఆకలితో అలమటించి చచ్చిపోవచ్చు యువర్ వైఫ్ అండ్ డాటర్ విల్ స్టార్ టు డెత్ నీ భార్య కూతురు కూడా ఆకలితో అలమటించి చచ్చిపోవచ్చు గుడ్ ఇట్స్ బెటర్ టు డై అండ్ బి ఆనెస్ట్ ఆ విధంగా నిజాయితీగా ఉండి చచ్చిపోవటం మంచిది యు విల్ గో టు హెవెన్ అప్పుడు నువ్వు పరలోకం వెళ్తావు దన్ టు లివ్ అండ్ చీట్ కాబట్టి మోసం చేసి బతకటం కంటే కూడా so after i frightened him like that i will go and nenu i said now i'll tell you you won't die don't worry nuve me sa chapa and ledu because there is a promise which says in god says those who honor me i will on the country bibila kada namanu the nana gana nukparcha nenu gana nukparcha so don't be afraid kavani bipadadu i don't have any influence to get you a job kavani kauju yipichanta naku ledu anta palukubadeu the father in heaven can do కానీ పరలోకపు తండ్రి సమస్తం చేయగలడు. ఓనర్ యు వొనర్డ్ హి. ను ఆయనని గణపరిచావు. ఐ కెన్ గివ్ యు రిటన్ గ్యారెంటీ. గాడ్ విల్ ఆనర్ యు. నేను నీకు రాసిస్తాను. దేవుడు నిన్ను గణపరుస్తాడు. హి వాస్ కంఫర్టెడ్ ఎనీవెన్ బ్యాక్. కాబట్ ఆదరించబడ్డాడు. డౌట్ ఎనీ క్వాలిఫికేషన్ హి గాట్ ఎ మచ్ బెటర్ జాబ్. ఆయనకి ఏమ అర్హత లేకున్నా ఇంకా శ్రేష్టమైన ఉద్యోగం వచ్చింది. అండ్ హి వాస్ ఫర్ ఐ థింక్ టిల్ హి రిటైర్డ్. ఆ తర్వాత ఆయన రిటైర్డ్ కూడా అయ్యాడు. గాడ్ ఆనర్డ్ హి. దేవుడు ఆయన కనపరిచాడు దేర్ ఆర్ మెనీ స్టోరీస్ లైక్ దిస్ ఐ నో కాబట్టి నాకు తెలిసిన అనేకమైన విషయాలు ఈ విధంగా ఉన్నాయి వండర్ఫుల్ ప్రామిస్ ఎంత అద్భుతమైన వాక్యం ఆయన ఆనర్ మీ ఐ విల్ ఆనర్ నన్ను గణపరిచే వారిని నేను గణపరిచదును ఐ హావ్ ప్రూవ్డ్ ఇట్ ఇన్ మై లైఫ్ ఫర్ మోర్ దెన్ 50 ఇయర్స్ 50 సంవత్సరాల కంటే పైగా నా జీవితంలో నేను రుజువు చేశాను దీన్ని సో మెనీ క్రిస్టియన్స్ హావ్ ట్రైడ్ టు క్రష్ మీ

కానీ వాళ్ళు చేయలేకపోయారు యు ఆనర్ గాడ్ యు ఆనర్ యు నీవు దేవుణ్ణి గణపరిచినట్లయితే దేవుడు నిన్ను గణపరిస్తాడు ఐ యామ్ నాట్ డూయింగ్ దిస్ టు గెట్ ఎనీథింగ్ ఫర్ మై సెల్ ఏదో నాకోసం ఏదో సంపాదించుకోవడానికి నేను చేయట్లేదు ఐ డూయింగ్ దిస్ టు యాడ్ పీపుల్ టు आवर చర్చ్ ఏదో సంఘానికి జనాలను పోగు చేయడానికి నేను ఈ విధంగా చేయట్లేదు ఐ ప్రీచ్ సచ్ హార్డ్ థింగ్స్ దట్ పీపుల్ విల్ గో అవే ఫ్రమ్ आवर చర్చ్ నేను ఒక్కసారి ఎంతో కఠినమైనవి బోధించినప్పుడు ప్రజలు సంఘం నుంచి వెళ్ళిపోతారు కూడా ఐ వాంట్ టు సేవ్ పీపుల్స్ లైవ్స్ ఫర్ ఎటర్నిటీ కాబట్టి నిత్యత్వం కోసం ప్రజల యొక్క జీవితాలు కాపాడాలి రక్షించాలని నేను చెప్తున్నాను ఐ యామ్ లైక్ ఎ డాక్టర్ హూ టేక్స్

ైబుల్లో సత్యం కాబట్టి బోధిస్తున్నాను డైడ్డ్రన్ కాబట్టి మా బిడ్డలు చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న చనిపోయాడు He never saw what God did for my children. He never saw how God gave scholarships to each of four of them to study in college for their college education. Does God do such things? I'll tell you. Read Psalm 37. కీర్తనలు 37 మనది ఇది కేవలం నాకోసమే కాదు ఇది మీకోసం కూడా ఇట్స్ ఇన్ యువర్ బైబిల్ ఇది నీ బైబిల్ లో కూడా ఉంది దట్స్ వై ఐ टेल पीपल రీడ్ ది బైబిల్ అండ్ క్లెయిమ్ ది ప్రామిసెస్ అందుకే నేను చెప్తాను బైబిల్ చదవండి వాగ్దానాలను అడగండి దేవుని దగ్గర సో వండర్ఫుల్ ప్రామిస్ ఇక్కడ ఎంత అద్భుతమైన వాగ్దానం రాశాడు ఇయర్స్ రాసిన అనేక అనేకలు ఆయన ముప్పై సంవత్సరాల లోక్ రాసినాయి ఆయనకు డెబ్బై సంవత్సరాలు వచ్చినప్పుడు ఈ కీర్తన్ రాశాడు మాట చెప్పారు నేను చిన్నవాడిన ఇంటిని నౌ ఐఎమ్ ఓల్డ్ ఇప్పుడు ముసలివాడిన ఉన్నాను నౌ ఇస్ గాట్ ఫిఫ్టీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ గాడ్ ఇప్పుడు దేవునికి సంబంధించి యాభై సంవత్సరాలు అనుభవం వచ్చింది సెవెంటీ సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ నా ఇప్పుడు డెబ్బై సంవత్సరాల వయసులో ఉన్నాడు ఐ హావ్ నెవర్ సీన్ ద రైచెస్ ఫర్ సేకన్ నార్ ఇస్ డిసెండెన్స్ బై ఆయన నీతి మంతులు కానీ వారి సంతానం భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు లెట్ మీ రీడ్ ఇట్ లైక్ దిస్ ఈ విధంగా చదువుతాను ఎ రైచెస్ మ్యాన్ ఐ హావ్ నెవర్ సీన్ హిమ్ ఫర్ సేకన్ బై గాడ్ కాబట్టి ఒక నీతి మంత్రుడు దేవుడు విడిచిపెట్టటం అనేది నేను చూడలేదు ఐ లుకింగ్ ఫర్ జాబ్ తన బిడ్డలు ఏదో ఉద్యోగం కోసం నత్రత కూడా నేను చూడలేదు మీనింగ్ ఆఫ్ నాట్ బెగింగ్ ఫర్ బ్రెడ్ ఏంటి ఇక్కడ భిక్షమెత్తుకోవటం అంటే ఏంటి వెన్ యు బెగ్ ఫుడ్ బ్రోక్ ఎప్పుడు మనం భిక్షమెత్తుకోవటం డోంట్ హెల్ప్ జాబ్ So we can read it like this I've never seen his children without a job. And not only that, I've never seen his grandchildren looking for a job. Is there a promise like that in the Bible? Yes. I believe it. I have sought to be righteous in my life to the best of my knowledge. But I mean, in my backslidden days before I. Besides CFC started, I did wrong things. Kaverti neno CFC pyara menshuk mundu neno koncham hai. What do you say? Last forty-two years, I can stand before God and say. Kani nala beerende samuchral neno devon lagai. I have lived with a good conscience. Neno manch manasakshita jivin Forty-two years. I have really sought for righteousness in, in every area. Nizanga prati viseshla nitga jivin chaani I believe with all my heart, my children will never be without a job. నా హుదయం అంతటితో నమ్మాను నా పిల్లలకి ఉద్యోగాలు లేకుండా ఉండటం అనేది ఉండదు ఐ హాఫ్ 17 గ్రాండ్ నాకు 17 మంది మనవాళ్ళు మనవరాళ్లు ఉన్నారు ఐ బిలీవ్ నన్ ఆఫ్ దమ్ విల్ మీ లూకింగ్ ఫుడ్ జాబ్స్ వన్ థె గ్రో అప్ కాబట్టి వాళ్ళు పెరిగి పెద్దయిన తర్వాత కూడా ఉద్యోగం కోసం వాళ్ళు చూడటం అనేది ఉండదు నాట్ బికాస్ మీ ఏదో నన్ను బట్టి కాదు బట్ బికాజ్ ఆఫ్ మై హెవెన్లీ ఫాదర్ నా పరలోకపు తండ్రిని బట్టి నాట్ బికాజ్ ఐ యామ్ ఎ రిచ్ మ్యాన్ నేనేద ధనవంతుడిని కాదు ఐ కాంట్ టేక్ కేర్ ఆఫ్ ऑल ఆఫ్ దెం వాళ్ళందరిని నేను చూసుకోలేను ఐ వాంట్ టు గివ్ దిస్ ప్రామిస్ టు యు నౌ కాబట్టి మీ కొడే రాదండి ఇట్స్ ఇన్ యువర్ బైబిల్ యు సో ఇట్ నౌ ఎందుకంటే మీ బైబిల్ లో ఉంది మీరు చూసారు బీ రిచెస్ కాబట్టి నీతిమంతుడిగా ఉండండి గాడ్ విల్ ఆనర్ యు దేవుడిని తప్పకుండా ఘనపరుస్తాడు డోంట్ డు క్రూకిట్ థింగ్స్ కాబట్టి తప్పుడు పని చేయొద్దు చీట్ ఎనీబడీ ఎవరిని మోసం చేయొద్దు

కాబట్టి చాలా మంది అంటారు నాకు ఇంత మంది పిల్లలు ఉన్నారు నాకు ఇంత ఇంకా డబ్బు లేదు కాబట్టి దాని గురించి నేను చెప్పట్లేదు వీ మస్ బి వాయిస్ అండ్ డిసైడ్ హామ్ మనీ చిల్డన్ వీక్ అండ్ అసలు మనకి మంది పిల్లలు కావాలో మన జ్ఞానం కలిగి ఉండాలి మనం నిర్ణయించుకోవాలి బట్ డోంట్ థింక్ దెట్ ఇఫ్ యూ హెవ్ అ చైల్ దెట్ గోడ్ విల్ ఫర్స్క్ ఇన్ కాబట్టి కానీ మీకు ఒక బిడ్డ అదనంగా ఉంటే దేవుడు విడిచిపెడతాడు అనుకోవద్దు ఐ యామ్ నాట్ టు టెల్ యు హౌ చిల్డ్రన్ యు హావ్ అంటే మీకు ఎంతమంది మంది పిల్లలు ఉండాలని నేను చెప్పట్లేదు ఇక్కడ యూజ్ యువర్ విజ్డమ్ అండ్ సీ హౌ many సో మచ్ రిసోర్సెస్ యు హావ్ కాబట్టి మీ జ్ఞానం ఉపయోగించండి మీ దగ్గర ఏ ఏ వనరులు ఉన్నాయో చూసుకోండి యు నో సమ్ టైమ్స్ people अनएक्सपेक्टेडली हैव अ దే డిడ్ నాట్ ఎక్స్‌పెక్ట్ కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు అనుకోకుండానే పిల్లలు పడతారు దిస్ ఇస్ దిస్ ఇస్ ఎన్ యాక్సిడెంట్ ఇది ప్రమాదం జరిగింది అనుంటారు వాళ్ళు You are calling a gift of God an accident? No. It's a gift of God. Don't De call any of your children accident. You may not have wanted it but God wanted it. And God has a plan. I will tell you this. If you are righteous none of your children or grandchildren will be

But it does say that God will take care of them. So true Christianity is this. Not seeking for wealth and health. Seeking, seeking to be righteous. Free from sin. And God will take care of all my earthly needs. And my children's needs. God.